హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా నిన్నటి వీడియోలో కొత్తిమీర కోసం ధనియాలు అయితే ఒక మడిలాగా చేసి పోసామండి అని వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా. ఇంకా యాజ్ it ఈజ్గా సేమ్ అలానే ఇవాళ అయితే మెంతికూర కోసం అయితే ఒక 2 ప్యాకెట్ల మెంతులు అయితే తీసుకున్నానండి. ఫస్ట్ అయితే మడి మొత్తాన్ని కూడా పారతో అయితే తిరిగేశాడండి. ఇంకా లాస్ట్ సారి అయితే ఈ మడిలో అయితే మేము గోంగూర పోసామండి. ఇంకా ఒక 2 డేస్ బ్యాక్ అయితే గోంగూర మొత్తం అయిపోయింది. ఇంకా అలా ఖాళీగా ఉంచడం దేనికని మళ్ళీ మడి మొత్తాన్ని కూడా పారతో అయితే తిరగేసేసి గడ్డి పరకలు ఏమన్నా ఉంటే మొత్తం కూడా వేరేసామండి. ఇంకా అలా వేరేసిన తర్వాత అయితే ఇంకా ఈ మడి మొత్తానికి కూడా వాటరింగ్ అయితే ఫుల్గా పెట్టేసామండి. ఇంకా వాటరింగ్ చేసిన తర్వాత ఇంకా మేము తీసుకున్న 2 ప్యాకెట్ల మెంతులను కూడా అయితే మేము మడి మొత్తానికి వచ్చేటట్లుగా అయితే చిమ్మేసామండి. ఇంకా లాస్ట్ సారి కూడా ఒకసారి అయితే మేము మెంతికూర కోసం ట్రై చేసాము, చాలా చక్కగా అయితే వచ్చిందండి. ఇంక ఇవాళ అయితే కొంచెం ఎక్కువగా మడిలాగా చేసి అయితే పోస్తున్నాము. ఇంకా అలాగే గోంగూర కూడా వేసిన వీడియో అయితే ఉంది, అదైతే నెక్స్ట్ బ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా గోంగూర, కొత్తిమీర, అలాగే మెంతికూర, ఇంకా ఆకుకూరలు మేము వేసినవి అన్నీ వచ్చిన తర్వాత ఒక లాంగ్ వీడియో అయితే తీసి అప్లోడ్ చేస్తాను. Okay, bye bye.